కాలుతుంది అది rice.
Hi friends, welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే మేము ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో చేస్తున్న స్పెషల్ కర్రీస్ అండి. ఆ కర్రీస్ చేస్తున్నాము. ఒక చిన్న ఫంక్షన్లా ఉందన్నమాట, అందుకే చేస్తున్నాము. మా పెద్దమ్మ మా పెద్దనాన్న కూడా వచ్చారు. వాళ్ళు మా పెద్దమ్మ అయితే ఆనియన్స్ కట్ చేస్తుంది. మా అమ్మ అయితే పూరి కోసం అనేసి పిండి తీస్తుంది అనమాట, పిండి కలుపుతున్నది. మొత్తానికైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా ఇవి వచ్చేసి సాజీరా అనమాట, బగారా రైస్లో వేయడానికి. అది వచ్చేసి చికెన్కి మసాలా పౌడర్. ఇక్కడ మా పెద్దమ్మ అయితే పూరి చేయడానికి పిండి అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. మా మమ్మీ అయితే వంట దగ్గర ఉంది. ఆనియన్స్ అనేటివి నూనెలో ఫ్రై చేస్తుంది. అది కాలుతుందని మూత నేనైతే ఎక్కువ తీయలేదు, కొద్దిగానే తీసి చూపించిన. నూనెలో ఆనియన్స్ అనేటివి ఫ్రై అవుతున్నాయి. వంట మా అమ్మ చేస్తుంది. ఇక్కడ మేమేమో పూరీసు తాల్చుతున్నాము. మా పెద్దమ్మ పిండి విసికి మాకు ఇస్తుంది. మా అంశు చూడండి, మా అమ్మకి ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. హెల్ప్ అని వాడు అనుకుంటాడు, వీళ్ళు మాత్రము సతాయిస్తున్నాడు అని అనుకుంటారు. ఎందుకంటే ఒకటే వానికి తీయనీక రాదు కదా, ఒకటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేసాడు, వాటిని చింప కొట్టేస్తాడు, డిజైన్ డిజైన్ చేసి పెడతాడు. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి వాటిని
ఆగాగు.
మొత్తానికైతే మా వంటలు అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి. ఇది వచ్చేసి బగారా రైస్ 4 kgs అనమాట. 4 kgs rice, 4 kgs chicken curry, gravy curry అనమాట. ఇది వచ్చేసి పూరీలు, ఇది వచ్చేసి పప్పుచారు అనమాట. మా పెద్దక్క అయితే ఇందాకనే వచ్చింది. మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా పెద్దక్క, మా అక్క అన్నీ ప్యాక్ చేస్తున్నారు అవి ఒక దగ్గరికి షిఫ్ట్ చేయడానికి. సో రైస్ ఒక దాంట్లో, కర్రీ ఒక దాంట్లో, చారు ఒక దాంట్లో, పూరీస్ ఒక దాంట్లో పెట్టేస్తున్నారు.
మా అక్క వాళ్ళు కూడా అందరూ పోవడానికి అయితే రెడీ అయిపోతున్నారనమాట. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు వస్తుంది. అక్కడే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో పూర్తి వీడియో, పూర్తి అప్డేట్స్ అనేటివి వస్తాయన్నమాట. ఇంకా లైక్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Okay, bye bye.